Hi viewers, welcome to Telugu Wallet. Vijay దేవరకొండని over night లో స్టార్ చేసిన సినిమా ఏదంటే చిన్న పిల్లాడికి కూడా టక్కున చెప్పేస్తారు, అదే arjun reddy. Sandeep Reddy Vanga దర్శకత్వంలో తెరకెక్కిన arjun reddy cinema భారీ హిట్ గా నిలిచింది. ఇక arjun reddy సినిమాతో అటు విజయ్కి ఇటు సందీప్ రెడ్డి వంగకి ఇద్దరికి కూడా క్రేజ్ యమ పెరిగిపోయింది. ఇక విజయ్ స్టార్ హీరోగా మారిపోయి వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. అటు సందీప్ రెడ్డి వంగ కూడా పెద్ద హీరోలతో సినిమాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఈ సినిమాలో నటించిన హీరోయిన్ శాలిని పాండే ఒక్కతే సక్సెస్ కాలేకపోయింది. కేవలం హీరో, దర్శకుడు మాత్రమే కాదు, ఈ సినిమాలో నటించిన చాలా మంది ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అలాంటి వారిలో ఈ ఫోటోలో కనిపిస్తున్న నటి కూడా ఒకరు. ఈ ఫోటోలో ఉన్న హీరోయిన్ ని అసలు మీరు గుర్తుపట్టారా? arjun reddy సినిమాలో హీరో ఇంట్రోలో ఓ నటి కనిపిస్తుంది. హీరో క్యారెక్టర్ ను పరిచయం చేసే ఈ సన్నివేశంలో ఆమె మీకు కనిపిస్తుంది. ఆమె పేరు sri sudha. పలు సినిమాల్లో నటి sri sudha క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించింది. కాగా arjun reddy సినిమాతో పాపులర్ అయింది. ఆమెకు ఆ తర్వాత అవకాశాలు వచ్చినా కూడా అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. దాంతో ఆమె ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇక నటి sri sudha ఆ మధ్య వార్తల్లో బాగా నిలిచింది. హైదరాబాద్ బంజారా హిల్స్ లో శ్యామ్ కే నాయుడుపై srisudha చీటింగ్ కేసు పెట్టింది. ఆ తర్వాత ఆమె హత్య ప్రయత్నం చేశాడు అంటూ కూడా ఓ కేసు పెట్టింది. ఇక ఇప్పుడు ఆమె వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్గా మారిపోయింది. ఇక అడవుల్లో జంతువులను ఫోటోలు తీస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంది. ఈ అమ్మడికి సంబంధించి షేర్ చేసిన ఫోటోలు అన్నీ కూడా నెట్టింట మంచి క్రేజ్ ఉంటుంది. ఇక జంతువుల ఫోటోలతో పాటు అడపా దడపా తన ఫోటోలని, వీడియోలను కూడా షేర్ చేస్తుంది ఈ అమ్మడు. తాజాగా ఈ బ్యూటీ క్రేజీ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మీరు కూడా లుక్ చేయండి.